నమస్తే అండి. మేము భద్రాచలంలో కొలువై ఉన్న రాముల వారిని చూడడానికి వెళ్ళామండి. మా బాబాయ్ వాళ్ళ గృహప్రవేశం రోజు టైం ఉందని చెప్పేసి మేము ముందు రోజుగా బయలుదేరి ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటూ వెళ్ళామండి. మేము ఎప్పుడు ఇటు సైడ్ వచ్చినా కూడా వెళ్తూనే ఉంటామండి భద్రాచలం. ఇది సారపాక నుంచి భద్రాచలం వరకు బ్రిడ్జి అండి. ఈ బ్రిడ్జి పై నుంచి చూస్తే స్వామివారి గుడి కనిపిస్తుందండి మనకి, ఆలయం. ఇంకో చూసారు కదండి, ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది. సో మనం దగ్గరికి వచ్చేసామండి. బ్రిడ్జి ఎండింగ్ నుంచి మనం హాచ్ ఉంటుంది, సో అందులోంచి లోపలికి వెళ్ళాలి. నవమి వస్తుందని చెప్పేసి అన్ని భారీ ఏర్పాట్లు చేశారండి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ఉండడం కోసం అన్ని సౌకర్యాలు కల్పించారు. సో అదిగో చూసారు కదండి, ఇది స్వామివారి ఆలయం అండి. పైన లోపల తీద్దాం అనుకున్నాం, బట్ ఫోన్ ఎలా లేదండి. సో బయట నుంచి అన్నీ తీసామండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు కదండి, చాలా బాగా చేశారు. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారండి. సో ఇలా స్వామివారిని దర్శించుకొని మేము వచ్చామండి. పైన సీతారాముడు లక్ష్మణుడు కలిపి ఉన్న ఆలయం, అలాగే ఆంజనేయ స్వామి ఆలయం సపరేట్గా ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం వెళ్ళే దారండి, మెట్ల దారి. ఇటు నుంచి వెళ్తారు అందరూ. ఇది ఎగ్జిట్ అండి, ఇటు నుంచి వచ్చేస్తారండి. నేను బ్యాక్ సైడ్ నుంచి తీసాను. సో లోపల ఆలయం ఉంటుందండి. సో ఆలయంలోకి ఫోన్ ఎలా లేదు కాబట్టి నేను ఇక్కడి నుంచి తీసానండి. స్వామివారి లోపల ఎలా అయితే ఉంటారో స్వామివారు, సో అలా చేశారండి. ఇదేమో మన ఆలయం మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందని ఇక్కడ ఉంది. సో ఇవి కూడా నేను తీసానండి. ప్రసాదం కౌంటర్స్కి వెళ్ళే దారిలో అండి ఇది, బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి. సో ఇటు నుంచి కిందకి దిగామండి మేము. ఇక్కడ ముక్కోటి ఏకాదశి సీతారాముల కళ్యాణం చాలా బాగా జరిపిస్తారండి. ముక్కోటి ఏకాదశికి కూడా అసలు భారీ ఏర్పాట్లు జరిపిస్తారు, చాలా బాగుంటుందండి. సో ఇక్కడ ప్రసాదం కౌంటర్ అండి ఇది. ప్రసాదాలు అవన్నీ ఇక్కడే ఉంటాయి. ఓకే అండి, ఇక్కడ దర్శించుకొని మేము తర్వాత పర్ణశాల వెళ్ళాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తారండి నా ఛానల్లో, చూడండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.